బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ జన్మదిన వేడుకలు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సోమవారం బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం ఆధ్వర్యంలో పట్టణంలోని మాతా శిశు ఆసుపత్రి నందు ఉదయం రోగులకు, రోగుల బంధువులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే బీజేపీ నాయకులు రమేష్ యోగక్షేమాల కోసం ప్రత్యేకంగా శివాలయంలో అభిషేక అర్చన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం మరియు భద్రేశ్వర్ మాట్లాడుతూ చిన్ననాటి నుంచి హిందూ భావాలతో ఉన్న రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ కు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. హిందూ భావాలతో బీజేపీని తాండూరులో బలమైన పార్టీగా మార్చిన ఘనత రమేష్ దని అన్నారు. గ్రామీణ రోజుల్లో మరిన్ని పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్, డెవలపర్, పట్టణ ఉపాధ్యక్షులు రామకృష్ణ మంతటి రాజు, ప్రకాష్, కార్యదర్శి కృష్ణ, ఆర్మీ ప్రభాకర్ రెడ్డి, యాదాల మండల నాయకులు సందీప్ మిత్ర బృందం అన్నారు.
మోనాలిసా అంటే ఎవరబ్బా? ఏమో కానీ ఆ నెమిలికతో ఇట్లా దబాయించి ఓ ఎడమి కొట్టే.
నమస్కారము. ఈరోజు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh అన్న గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గారు జిల్లా మాజీ అధ్యక్షులు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా మాజీ ప్రధాన కార్యదర్శి వెంకటయ్య గారికి, సోదరి అక్క లలితక్క గారికి, మిగతా అందరికీ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇప్పుడు మరి ఈరోజు పుట్టినరోజు గ్రహీత అయినటువంటి యు రమేష్ అన్న గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పుడు వారి సందర్భంగా కేక్ కట్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి వేదిక మీదకి రావాల్సిందిగా.
నమస్కారం. ఈరోజు రమేష్ జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణం లాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తాండూరు కార్యకర్తలే కాకుండా చుట్టూ 4 మండలాల వాళ్లతో పాటు పరిగి నుండి కూడా ప్రహ్లాద్ అన్న గారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని శుభప్రదం చేసినందుకు అందరం చాలా ఆనందంగా ఉన్నాము. రమేష్ పార్టీలో ఎప్పుడైతే జాయిన్ అయినరో అప్పటి నుండి మా అందరినీ కూడా కలుపుకొని వెళ్ళుకుంటూ ఏ కార్యక్రమం ఉన్నా పిలిచిన ఎంబడే చేయడము, ఎవరిదైనా బర్త్డేలు ఉన్నా తను మనసారా వచ్చి వాళ్ళని దీవించడము, ఇవన్నీ జరుగుతున్న సమయంలో రమేష్ ఎప్పుడు ఇలాగే ఎంత వయసు వచ్చినా చిన్న అబ్బాయి లాగానే ఉండి ఈ యొక్క భారతదేశంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, తాండూరు పట్టణంలో కానీ ఆయన సేవలు చెప్పుకోవడానికి వీలు కానన్ని ఉంటే ఏ చిన్న కార్యక్రమం అయినా కానీ అందరి కార్యకర్తలతో పాటు జరుపుకుంటూ అందరి ఆనందమే తన ఆనందం, అందరున్న చోట నేను ఉండాలని అనుకునే రమేష్ అన్న ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఆయుష్ భగవంతుడు ఆయనకు ఇచ్చి ఈ కార్యకర్తలను ఎల్లవేళలా తన వెంబడి సోదరులలాగా చూసుకొని ఈ పార్టీని ఇట్లనే అభివృద్ధి పరుచుకుంటూ ఉండాలని తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
జిల్లాకు సంబంధించిన యు రమేష్ గారు యువ నాయకుడు, వాస్తవంగా కూడా పార్టీ లోపల చాలా యాక్టివ్గా అంటే జిల్లా అంటే వాస్తవంగా చెప్పాలంటే జిల్లా లోపలనే మంచి ఇక్కడ ఏది ఉన్నా కూడా స్పందించి ఈరోజు యువకులకు ఉత్సాహం కలిగే విధంగా యు రమేష్ గారు చేస్తున్నారు. వారు ముందు ముందు రాజకీయంగా భవిష్యత్తు లోపల మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా జన్మదిన సందర్భంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ అన్ని మండలాల నాయకులతో పాటు తాండూరు పట్టణ శాఖ కూడా ఉదయం 7 గంటల నుంచి అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ నన్ను ఆ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తూ చాలా గొప్పగా జరుపుకోవడంతో పాటు ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు, గురు సమానులు, ఈ రాష్ట్రంలో మొదటి తరంలో భారతీయ జనతా పార్టీని ఉన్నతంగా తీర్చిదిద్దే దాంట్లో నిరంతరం కృషి చేస్తున్నటువంటి నాయకులు శ్రీ కర్ణం ప్రహ్లాదన్న గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. వారి యొక్క నేతృత్వంలో ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, కొత్తగా ఏర్పడినటువంటి ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయిలో విస్తరింపజేసి మరింత పటిష్టం చేసి కార్యకర్తల్ని పార్టీ వైపు మళ్లించే దాంట్లో వారి యొక్క నేతృత్వంలో మేమందరం కూడా పనిచేయడం చాలా సంతోషకరం. వారి యొక్క ఆశీర్వాదం మా పైన ఎల్లవెల్లలా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో అందరినీ కలుపుకొని అందరి యొక్క అభివృద్ధి ధ్యేయంగా మనందరం కూడా కలిసి పనిచేద్దాం. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా అందరూ మీరు అందిస్తున్నటువంటి ఆదరాభిమానులు అందరూ కూడా చాలా నేను కృతజ్ఞతతో ఉంటాను. నన్ను ఇంత సంతోషకరమైనటువంటి వాతావరణంలో నా జన్మదిన వేడుకలు జరపడం చాలా సంతోషకరమని భావిస్తూ పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.